తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్పై వాడి వేడి చర్చ జరిగింది. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా కేటీఆర్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుంది అన్న కేటీఆర్ ఒక్క ఉద్యోగం ఇచ్చినట్లు నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానని ఛాలెంజ్ చేశారు. రాష్ట్ర యువతను, నిరుద్యోగులను తప్పుదోవ పట్టించినందుకు అధికార పార్టీ నాయకులపై ఛార్జ్షీట్ వేయాలన్నారు.
ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు, తెలంగాణ యువతను తప్పుదోవ పట్టించినందుకు మీ మీద వేయాలి అధ్యక్ష ఛార్జ్ షీటు రికవరీ. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష, ఈ రకంగా యువతను తప్పుదోవ పట్టించడం. అధ్యక్ష, జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్ధాల జాతర నడుస్తోంది. ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో నాలుగు నెలలు అయితే అది కూడా మారిపోతుంది, అయిపోతుంది. కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష. ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష.